అంటే నేననేది ఏంటంటే ఇప్పుడు ఆహ్, మళ్ళీ ఆ ఎలక్షన్‌కెళ్ళి దానికి చేయటం కంటే, ఇది ఇండస్ట్రీ మొత్తానికి కాదు. ఓన్లీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కాబట్టి నువ్వు ఏడు ఎకరాలు అంటున్నావు, పెద్ద సైట్ అవుతుంది అది.
అవునండి.
సో, ఆహ్, అందరం కలిసి దానికి ఒక చిన్న ఇది పెట్టి క కమిటీ లాంటిది ఏసి ఫుల్ ఇండస్ట్రీగా చేసుకుని చేయిస్తే బావుంటుంది కదా! మనం ఎందుకు ఈ ఆర్గనైజేషన్‌లోకెళ్తే there are so many restrictions. ఇబ్బందులుంటాయి మనకి. ముందు అసలు ఎలక్షన్‌లో గెలవాలి. ఎలక్షన్‌లో గెలిచినాక ఇయన్నీ చేయాలి. ఈ తలకాయ నొప్పి కంటే మన ఛాంబర్‌ని వీళ్ళందరిని ఇన్వాల్వ్ చేసి ఇండివిడ్యువల్స్‌గా మన అందరిని ఇన్వాల్వ్ చేసి ఒక కమిటీ ఏసి దాన్ని చేస్తే ఇండస్ట్రీకి చాలా పెద్ద సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం. ఆలోచించండి ఒకసారి.
నేను నమ్మను గాని అన్నయ్య, తదాస్తు దేవతలుంటే మీ మాట ఇని, మీరు చెప్పిన అద్భుతమైన మాట ఇని దాన్ని ఓకే చేస్తానండి.
హ్మ్.
దీనికన్నా గుడ్ న్యూస్ ఉండదండి. ఇండస్ట్రీ అంతా కలిపి ఓల్డ్ ఏజ్ హోమ్ కడితే, ఎందుకంటే నేను ఒకటే మెంటాలిటీ అండి. బయటోడికి మనం ఎక్కడికో మనం ఏం చేయక్కర్లేదన్నయ్య.
అవును.
మనకి చాలా చిన్న ఇండస్ట్రీ తెలుసా మంది, చాలా చిన్న ఇండస్ట్రీ.
ఆ! చాలా. చాలా చిన్నది.
ఇక్కడ పది మంది బాగుంటారన్నయ్య, తొంభై మంది బాగుండరు.
ఉండరు.
ఈ పది మంది తొంభై మందిని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే దీంట్లోనూ తాగుడుకు అలవాటు పడిపోయిన చిల్లరగాల్ని మనం లెక్కేయద్దండి.
వాళ్ళని లెక్కేయకూడదు.
సిన్సియర్గా ట్రై చేసే వేషాలు లేని వాళ్ళని నాని పెద్ద ప్రొడక్షన్ వాళ్ళకి వేషాలు ఇచ్చి పాపం చిన్న చిన్నోళ్ళకి వాళ్ళు వాళ్ళు ఆ రెండు పూటలు తినడానికి ఏర్పాటు చేస్తే సరిపోతుందండి.
హ్మ్.
అలాంటి వాళ్ళ కోసం నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టేది.
అంటే ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషను బయటకు చూస్తుంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంతా డబ్బులున్నోళ్ళు అనుకుంటారు.
అవును, అవునండి, అవును.
సినిమాలు తీసేవాళ్ళంతా మన సినిమా ఇవాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్‌లో నువ్వు ఐదు వందలు ఇచ్చినా వెయ్యి ఇచ్చినా తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. ప్రొడ్యూసర్ కౌన్సిల్‌లో ఐదు వందలు వెయ్యి ఇస్తే తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు.
చూసారా మరి?
మనం ఇప్పటికి నెల నెల ఇస్తున్నట్టు ఉన్నాం కొంతమందికి.
అవునండి, అవును.
సో, ఈ పరిస్థితుల్లో మనోళ్ళు ఉన్నారంటే ప్రొడ్యూసర్ అనేవాడు సినిమా తీసినవాడు. వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చే పరిస్థితి మనం ఉన్నామంటే లక్షల కోట్లు పెట్టి తీసిన వాళ్ళకి
ఆర్టిస్టులు అనక్కర్లేదు, ఆర్టిస్ట్ అందరూ ఉన్నోళ్ళు రారండి ఇక్కడికి, ఉన్నోళ్ళు రారు.
రారు.
ప్రొడ్యూసర్ అంటే ఉన్నోడే చేస్తాడండి సినిమా Ninety percent.
ఉన్నోడు రాడు. ఉన్నోడే తీస్తాడు. So, వీళ్ళకి వెయ్యి రూపాయలు రెండు వేలు మనం ఇస్తున్న పరిస్థితి వచ్చిందంటే, అట్లాగే ఆర్టిస్టులు కొన్ని రకరకాల సమస్యలు ఎందుకు ఎందుకు వాళ్ళు పోగొట్టుకున్నారో ఇంకోటి చేశారో కానీ ఇవాళ లేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి మనకు కావాలి. అట్లీస్ట్ ఓల్డ్ ఏజ్ ఏమో డబ్బులు ఇవ్వక్కర్లేదు.
అవునండి. అవును.
ఓల్డ్ వాళ్ళు ఉండటానికి పోయేదాకా ఉండటానికి ఉంటే చేయాలి. ఇటువంటివి చేయాల్సిన అవసరం మనకు ఉంది. అది అంద ఇండస్ట్రీగా అందరం కలిసి చేస్తే బాగుండు. ఒక ఆలోచన వచ్చింది, మీరు చాలా దూరం తీసుకెళ్లారు కాబట్టి మిగిలిన వాళ్ళని కూడా కలుపుకొని చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
నిజంగా చాలా గొప్ప మాట అన్నయ్య. Thank you అన్నయ్య, లవ్ you.
అది మనం మళ్ళీ దాంట్లోకి వెళ్ళొద్దు, మళ్ళీ రా- మాకెళ్ళి మాలో పెట్టుకుని.
అవును. వద్దొద్దండి, వద్దొద్దు. మీరు చెప్పింది ఇప్పుడు ఎవరో ఒకరు ఇప్పుడు ఎవరో ఒకరు చెప్తేనే కదా పక్కకు అర్థం అవుతుంది.
అవును.
ఇప్పుడు మీరు చె- చెప్పారండి.
అవును అవును.
ఇప్పుడు నేను ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నాను. ఎస్వి కృష్ణారెడ్డి గారు వచ్చి శివాజీ ఓల్డ్ ఏజ్ హోమ్ పెడదాం, ఓల్డ్ ఏజ్ home అంటేను ఎక్కడో చిన్న నెగిటివ్ ఉంటుంది చూడన్నారు.
గోల్డ్ ఏజ్. ఉమ్.
నాకు వెంటనే నచ్చింది. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ అద్భుతమైన పాయింట్ అది. ఒక్కటి బదులు పది చేతులు పడతాయండి.
అంతే.
ఇప్పుడు పెద్దోళ్ళందరి చేతులు పడితే ఇంక చాలా ఈజీ కదా. ఇప్పుడు నాలాంటి చిన్నోడు కష్టపడక్కర్లే, ఈజీగా పని చేసి పెట్టేసుకోవచ్చు అండి.
ఈజీ అయిపోతుంది. అవును. ఈజీగా పని చేసేయచ్చు.
అవును. ఇంకో విచిత్రం ఇంకేం చెప్పంటారండి?
మనం మేము నాలాంటి వాడు వచ్చి కూడా నలభై ఏళ్ళు అయిపోతుంది నెక్స్ట్ ఇయర్‌కి.
అవును.
హ్మ్. మీరంటే కురువృద్ధుల నుంచి మించి ఎనభై ఏళ్ళ దాకా అయిపోయింది వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ వచ్చి.
<laughs>
ఏ ఇక్కడ మనం చెప్తే ఎవరన్నా ఉంటారని ఉండరు కదండి. నేనంటే మనలో మనకి లేక మనమే ప్రేమగా ఉండి మనమే చేసుకుంటేనండి ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇంకా చాలా మంచి పనులు జరుగుతాయండి. అవును.
కాదురా దుర్మార్గుడా, నువ్వెప్పుడు నిన్ను ఒకసారి మా ఓల్డ్ బాయ్స్ మీటింగ్‌కి తీసుకెళ్ళా గుర్తుందా?
యూనివర్సిటీ.
యూనివర్సిటీకి తీసుకెళ్తే దుష్టు దుష్టుడా అక్కడ ఏం చేసావు? ఎవరెవరినో చూసి అన్నయ్య నువ్వు ఇంత ఇంత ముసలి వాళ్ళతో నేను కలిసి తిరుగుతున్నా అన్నయ్య అంటే నువ్వేదో యంగెస్ట్, నువ్వు యంగెస్ట్, నేను ఓల్డెస్ట్ లెవెల్లో.
అది చాలా
ఇప్పుడు మళ్ళీ మీరు కురువృద్ధులు, కురువృద్ధుడు నేను డెఫినెట్ కాదని నేను అంటారా? అబ్బా ఎవడు దొరకనట్టు నా మీద జోకులు వేస్తావు.
నిజంగా రోజు ఎంతెంత పెద్దోళ్ళు అన్నయ్య వాళ్ళలో ఒక్కళ్ళు కూడా ఇప్పుడు లేరండి. మీకు తెలుసు నిజం ఎంత పెద్దోళ్ళు అండి వాళ్ళందరూ.
ఎవరు అప్పుడు భలే భలే పెద్దోళ్ళు. అప్పుడు ఆ బ్యాంక్ పెట్టిన ఆయన, యాక్సిస్ బ్యాంక్ పెట్టిన ఆయన వచ్చాడు. ఆయన యాక్సిస్ బ్యాంక్ అయినా అదేదో బ్యాంక్ ఆయన పెట్టిన ఆయన.
ఆ! అవును. అవును. మీరు నాకు ఆ రోజు అది ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు అవ్వట్లే మన అందరం యూనివర్సిటీకి వెళ్ళి వెళ్తుంటే మీరు నాకు చెప్తున్నారు, శివాజీ నా క్లాస్మేట్ రా వీడు, వీడిది
సూపర్. మన క్లాస్మేట్లు కాదు, క్లాస్మేట్లు కొంతమంది వచ్చారు. ఫిఫ్టీ ఫైవ్లో పాస్ అయిన వాళ్ళు కూడా వచ్చారు.
సీనియర్స్ ఇచ్చారు. అమ్మమ్మ పెద్దలు.
సీనియర్స్, చాలా సీనియర్స్ వచ్చారు.
అవునవును. అవును. మీరు నాకు అవునవును.
పెద్ద పెద్ద చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు వాళ్ళు మనకి.
మీరు నాకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారండి సరదాగా. మీరు డైరెక్టర్, మీరే ప్రొడ్యూసర్ అనుకుంటా. సంగవి హీరోయిన్
మన ఇది స్వర్ణముఖి,
స్వర్ణముఖి అండి, నేను యాక్ట్ చేశాను దాంట్లో.
అవును.
ఒక సీన్ అయిపోయాక మీరు వెళ్ళి నా భుజం మీద చేయేసండి, సంగవి వీడు లైఫ్ లాంగ్ ఇండస్ట్రీలో ఉంటాడన్నారు. నా జీవితంలో మర్చిపోలేను ఆ రోజు. ఆ రోజు ఫ్రైడే ఒక సీన్ అయిపోయాక అన్నారు మీరు చాలా బాగా చేశారు.
బాగా నీకు మీ మా ఆ సినిమా కంటే కూడా నాకు మన వీడిది పోలీస్ క్యారెక్టర్ వచ్చింది చేసి చూడు మన సముద్రంలోనా?
సముద్రం అండి, సముద్రం శ్రీహరి నేను
శ్రీహరి గారు కాదు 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 మన వంశీ సినిమాలు, కృష్ణవంశీ సినిమాలు, ఖడ్గంలో భలే ఉంటుంది.
ఖడ్గం అండి. అది వంశీ గ్రేట్ అండి. వంశీ దగ్గర ఇప్పుడు మురారి అండి, కామెడీ టింజ్లో వెళ్ళిపోతా. ఒక్కోటి నాకు మొన్న నక్షత్రం అండి, ఆడలేదు కానీ సినిమా చాలా మంచి క్యారెక్టర్ నక్షత్రం.
సూపర్. అవును, మొన్న ఏదో ఫోన్ చేశాను నేను, ఫాదర్ క్యారెక్టర్ భలే చేసేవారు, నువ్వు సూపర్గా ఉన్నావు, నువ్వు నువ్వు నువ్వులాగా లేవు, భలేగా ఉంది సినిమా అని చెప్పాను.
అవును, మీరు ఫోన్ చేశారు. అవును.
మొన్న ఏదో గుర్తుంది.
ఇప్పుడు పది సినిమాలు చేస్తానండి, పది సినిమాలు ఫాదర్ క్యారెక్టర్, ఎక్సెప్ట్ ఒకటేదో విలన్ చేస్తున్నాను. నేనైతే విలన్ ఎవరు అనుకోరు సార్, మీరైతే విలన్ అనుకోరు అని, కానీ అవన్నీ ఫాదర్ క్యారెక్టర్లు అండి ఇంచుమించు.
అది మొన్న చూసింది కూడా చాలా బాగుంది, గుర్తురాట్ల పేరు గుర్తురాట్లేదు కానీ భలేగా ఉంది ఆ సినిమా, బాగుంది.
బాగుందండి.
నువ్వు చాలా బాగున్నావు ఆ సినిమాలో. ఓకే అమ్మా, ఏదైనా కానీ భవిష్యత్తులో ఇంకా చేసి
Thank you అండి.
Love you.
మంచి చేయాలి. Thank you very much. Bye.
Bye అన్న, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.